Welcome to iSN news. కత్తిసాములో అంతర్జాతీయ స్థాయికి ఎంపికైన శ్రీ కృత్తివెంటి విద్యార్థి విజయ్. రామచంద్రపురం శ్రీ కృత్తివెంటి పేర్రాజు పంతులు ప్రభుత్వ జాతీయ జూనియర్ కళాశాల విద్యార్థి రాణిమేకల విజయ్ కత్తి యుద్ధంలో మెరుపులు మెరిపించి అంతర్జాతీయ స్థాయికి ఎదిగి విజయ బావుటాను ఎగరవేశాడు. నూజివీడుకు చెందిన విజయ్ శ్రీ కృత్తివెంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతూ స్థానిక న్యూ లైఫ్ అనాథ పిల్లల ఆశ్రమంలో ఆశ్రయం పొందుతున్నాడు. తల్లి తండ్రి లేకపోయినా ఆత్మవిశ్వాసం కోల్పోకుండా తనకు ఇష్టమైన కత్తి సాములో దూసుకుపోతూ ఎన్నో విజయాలు సొంతం చేసుకుంటున్నాడు. ఇటీవల ఇండియన్ ఫెన్సింగ్ అసోసియేషన్ బీహార్ న్యూఢిల్లీలో నిర్వహించిన కత్తిసాములో ఉన్నతమైన ప్రతిభా పాటవాలను ప్రదర్శించి ఈ యుద్ధ వీరుడు అంతర్జాతీయ కత్తిసాము పోటీలకు ఎంపికయ్యాడు. త్వరలో సింగపూర్లో జరగనున్న అంతర్జాతీయ పోటీలో విజయ్ పాల్గొననున్నాడు. మచ్చుమిల్లిలో ఉన్న అనాథాశ్రమం అధినేత అలెగ్జాండర్ తన కోచ్ మరియు తనకు చదువు చెప్పిన గురువులు ప్రోత్సాహంతోనే తను ఈ స్థాయికి చేరుకున్నట్లు విజయ్ సగర్వంగా వెల్లడించారు.
బాబు పేరు రాణిమేకల విజయ్. ఈ బాబు మరి మా హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాడు, తల్లిదండ్రులు లేరనమాట. అయితే ఈ బాబు మరి చాలా చక్కగా చదువుతాడు, అలాగే ఆటలు కూడా చాలా ఆటలు ఆడుతుంటాడు. దీంట్లో మరి నేషనల్ ఫెన్సింగ్ అసోసియేషన్ గేమ్లో మొన్న ఢిల్లీలో అలాగే బీహార్లో కూడా ఆడి నేషనల్లో సెలెక్ట్ అయ్యాడండి. ఇప్పుడు ఇతను ఇంటర్నేషనల్కి వెళ్తున్నాడు అనమాట. సింగపూర్లో జరగబోయే ఇంటర్నేషనల్ గేమ్కి వెళ్తున్నాడు అనమాట. ఇక్కడ మా హాస్టల్లో పిల్లలు మరి అంధ, చెవిటి, మోగ, మానసిక వికలాంగులు, శారీరక వికలాంగులు, అనాథ పిల్లలు చదువుతుంటారు. ఆ క్రమంలో ఈ బాబు ఇప్పుడు first year, intermediate first year చదువుతున్నాడు మన రామచంద్రపురం ఎస్కేపీజీఎం జూనియర్ కాలేజీలో. చాలా చక్కగా చదువుతాడు. చదువుల్లో కూడా అలాగే గేమ్లో కూడా చాలా చాలా యాక్టివ్గా ఉంటాడు. మరి భగవంతుడి దయ వల్ల, దేవుని దయ వల్ల తను అలా నేషనల్లో సెలెక్ట్ అవ్వడం మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. అలాగే మాకున్న పిల్లలందరికీ కూడా చాలా ఎంకరేజ్మెంట్ అనమాట ఇదంతా. కనుక మరి ఈ బాబుని ఇంకా ఎక్కువగా ప్రోత్సహించడం కోసమని మేము అడుగుతున్నాం. ఇంకా ఎక్కువగా ప్రోత్సహించగలిగితే ఇతను మరి ఇంటర్నేషనల్లో మన భారతదేశానికి మంచి పేరు తీసుకురావడానికి చాలా అవకాశం ఉంటుంది. ఇలాంటి బిడ్డల్ని తల్లిదండ్రులు లేకపోయినా కానీ మరి ఇలాంటి వ్యక్తుల్ని, ఇలాంటి పిల్లల్ని కనుక మనం ప్రోత్సహించగలిగితే అది ఆ భగవంతుని ఆశీర్వాదాలు మన అందరికీ ఉంటాయి. Thank you అండి.
నా పేరు రాణిమేకల విజయ్. నేను ఇక్కడ న్యూ లైఫ్ సెంటర్ హాస్టల్లో చదువుకుంటూ శ్రీ కృత్తివెంటి పేర్రాజు పంతులు జూనియర్ కాలేజ్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుకుంటున్నాను. మొన్న జరిగిన అసోసియేషన్ ఫెన్సింగ్ నేషనల్ సెలక్షన్స్కి ఢిల్లీ, బీహార్లో ఆడడం జరిగింది. అదేవిధంగా ఇంటర్నేషనల్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. మరి ఇంటర్నేషనల్కి వెళ్ళబోయే స్థలము సింగపూర్ ఆడవలసి ఉంది. నన్ను ప్రోత్సహించిన కోచ్ రాము సార్కి, అలాగే టి అలెగ్జాండర్ గారికి, టి ప్రెస్పిల్లా వదిన గారికి నా వందనాలు. అలాగే నాకు సహకరించిన సార్స్కి, కాలేజీ నుంచి అలాగే హాస్టల్ నుంచి సహకరించిన సార్స్కి నా.